ూరు పంచాయతీ పరిధిలోని శ్రీనివాస దేవుట్ ఇరవై లక్షల రూపాయలతో నిర్మించిన సిమెంట్ రోడ్ ను ప్రారంభించారు ఆరింద్ర బాలికల పాఠశాలలో డిజిటల్ క్లాస్ రూమ్ ప్రారంభించారు ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో ఆయన మాట్లాడారు

అంతే మా ఎందు నాడు అన్నారు నేడు అన్నారు మూడు రైతు కూలీలు దాంట్లో గత ఐదు సంవత్సరాలు ఒక దోపిడీ జరిగింది ఇప్పుడు మనం పారదర్శకంగా మనం వచ్చామో లేదో కనుపూరు కాలువ దగ్గర నుంచి అన్ని కాలువలు తీసుకోమన్నాం మీకు సింపుల్గా మళ్ళీ గుర్తు చేస్తుండ మనం ఏడు కోట్లు కాలువలు పూడికి తీయటం దాదాపు మూడు కోట్లు డ్రైన్స్ పది కోట్లు ఎన్ని పనులో తెలుసా నూట ముప్పై మూడు పనులు రెడ్డి గారు రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో మొత్తం పద్దెనిమిది కోట్ల యాభై లక్షలు ఎన్ని పనులు అంటే ఐదు పనులు పెద్దరెడ్డి ఒక్కో పని నాలుగు కోట్లు మూడు కోట్లు దాంట్లో ముప్పై పనులు కలిసి ఒక ప్యాకేజ్ ఆ పది లక్షలు పది ఏ ఊరికి అనేది వాళ్ళకి తెలియదు మనం నూట ముప్పై మూడు పనులు రెండు లక్షల దగ్గర నుంచి పని ఒకటి రెండు లక్షలు మూడు లక్షలు ఐదు లక్షలు పది లక్షలు పదిహేను లక్షలు ఆ గ్రామాల్లో ఉండే రైతుల్ని చేసుకోమన్నాం ఈరోజు మీకు టీవీ ఏర్పాటు చేశారు నైన్త్ టెన్త్ పిల్లలకి స్టడీ మెటీరియల్ నైపుణ్యత కలిగిన అధ్యాప అధ్యాపకులచే వీడియో రూపంలో రికార్డ్ చేసి వాటిని ఈ డిజిటల్ టీవీ ద్వారా మీకు బోధించబడతారు సో నైన్త్ అండ్ టెన్త్ అరువులో మీకు ఏం కావాలంటే ఇంగ్లీష్ హిందీ తెలుగు ఏ వర్షన్ కావాలన్నా ఉంది ఇప్పుడు మేము చూసాము అన్ని సబ్జెక్ట్స్ మీరు అప్పుడప్పుడు దాన్ని వాచ్ చేస్తే నైంటీ టు టెన్ హండ్రెడ్ పర్సెంట్ మీరు మార్క్స్ తెచ్చుకునే అవకాశం ఉంటుంది వాటి మీద పూర్తి అవగాహన ఉంటుంది స్పోషన్ స్పోకన్ ఇంగ్లీష్ నేర్చుకునే బాధ్యత మా అందరి మీద ఉంది మీరు కూడా కష్టపడి చదువుకోవాలా లోకేష్ బాబు ఆయన మంచి ఉన్నత విద్యను అభ్యసించినాడు కలిఫోర్నియా యూనివర్సిటీనా ట్రాన్స్పోర్ట్ ట్రాన్ స్టాన్ఫోర్డ్ స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీ స్టాండ్ యూనివర్సిటీ చదువుకున్నాడు ఎన్టీ రామారావు గారి మనవాడు చంద్రబాబు గారి కుమారుడు మినిస్టర్ ఎడ్యుకేషన్ మినిస్టర్ ఐటీ మినిస్టర్ సో విద్యాశాఖలో సమూలమైన మార్పులు తెచ్చడానికి కంకణం కట్టుకున్నాడు మళ్ళీ ఆ పాత సిస్టమ్ ఒకటి నుంచి ఐదు వరకు మళ్ళీ యూపీ స్కూల్స్ కానీ వీటన్నిటినీ ఆయన మార్క్ వేసుకుంటున్నాడు మీ అందరికి మంచి భవిష్యత్తు ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాం మీరు ఒకటి గుర్తు పెట్టుకోండి కష్టపడి చదువుకుంటే ఉద్యోగాలు మంచి జంట కూడా దొరకతుంది